మూడు రోజుల నుంచి కురుస్తున్న అతి భారీ వర్షాల వల్ల జైపూర్ మండల కేంద్రంలో వేలాల గ్రామంలో మరియు పౌనూరు గ్రామాల్లో పంట పొలాలు, పత్తి, వరిసేను వంటి రైతుల పంట పొలాలు మునిగిపోవడం వలన రైతులు నష్టపోతున్నారు. పోయినసారి కూడా అతి భారీ వర్షం వల్ల పొలాల మీద పెట్టుబడులు పెట్టి పంట చేతికొస్తున్న సమయంలో అతి భారీ వర్షం వల్ల ఇక్కడున్న రైతులు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. పోయినసారి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోకపోగా ఈసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఇక్కడున్న రైతులను ఆదుకోవాలని కోరుకుంటూ ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారం కల్పించే విధంగా చూడాలని బీజేపీ చెన్నూరు ఎమ్మెల్యే అభ్యర్థి మరియు బీజేపీ మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్ అన్నగారు మాట్లాడడం జరిగింది.
ప్రాంతం ఓట్లేసి ఇక్కడి ప్రాంతం ఓట్లేస్తే ఎమ్మెల్యే అయిండు. మరి ఇక్కడి ప్రాంతం ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినందుకు ఆయనకు ఈ మంత్రి పదవి కూడా వచ్చింది. అదే మా బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు ఊ ఊరికే ప్రతి సంవత్సరం ఆ కోటపల్లి మండలం కావచ్చు, చెన్నూరు మండలం కావచ్చు, ఈ జైపూర్ మండలం కావచ్చు, ఇవన్నీ పంట పొలాలు మునిగితే బీజేపీలో ఉన్నప్పుడు ఇదే ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు మరి యాభై వేలు నష్టపరిహారం డిమాండ్ చేశారు. ఎవరికి? అప్పుడున్న ప్రభుత్వానికి. మరి మన అదృష్టం కొద్దీ మా చెన్నూరు ప్రజలు, మా చెన్నూరు రైతులు మరి ఓట్లేస్తే మరి ఎమ్మెల్యే అయిండు, ఆ తర్వాత మినిస్టర్ అయిండు. ఇప్పుడు ఆశ పడుతున్నారు ఇక్కడ రైతులందరూ. ఇక అప్పుడు యాభై వేలు డిమాండ్ చేసిండు, మాకు ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తాడు, ఇప్పిస్తాడు, మా మా మంత్రి ఉన్నాడు కదా అని ఇక్కడ రైతులు మరి ఆనందంలో ఉన్నారు. మరి ఎంతవరకు ఇప్పిస్తారయ్యా వివేక్ గారు? మరి గుర్తుంచుకోరి, మీరు ఇచ్చిన హామీ యాభై వేల రూపాయలు మీరు అధికారంలో లేనప్పుడు, బీజేపీలో ఉన్నప్పుడు మరి ఇచ్చిర్రు. మరి అదృష్టం కొద్దీ మరి ప్రజలందరూ మిమ్మల్ని నమ్మి ఓటేసిర్రు. మరి ఇక్కడ కరకట్టలు కట్టేయాలి. మరి ఇక్కడ బాధలన్నీ నీకు తెలుసు, ఇక మేమేం చెప్పాల్సిన అవసరం లేదు. రైతు కంట నీరు పడకుండా, కంట నీరు రాకుండా మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ వాళ్ళు రైతులు చెప్తున్నారు, మరి ఎకరానికి పెట్టుబడి యాభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు. మరి వాళ్ళు కూడా కౌలుకు తీసుకున్నారట, ఒక ఎకరానికి ఇరవై వేల రూపాయల కౌలు. మరి ఆ ఇరవై వేలు అంటే ఐదు ఎకరాలు తీసుకుంటే లక్ష రూపాయలు. మరి మందు బస్తాలు, వారి దున్ని దానానికి మరి వారికి ఎంత ఖర్చు అవుతుందో చూడాలి. వారి యొక్క శ్రమ, మరి అంటే శ్రమ దోపిడీ కూడా గురైంది. ఇన్ని నెలలు కష్టపడి మరి పంట కోసం వాళ్ళు వాళ్ళ యొక్క శారీరక శ్రమ కూడా మరి దోపిడీకి గురైంది. మరి వారు ఎంత బాధలో ఉంటారు. మరి ఆ బాధలో ఉన్న వారిని మనం ఆదుకోవాల్సిన, మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరే గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిమాండ్ చేసారు యాభై వేలు కావాలని. కానీ ఇప్పుడు మేము చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఎకరానికి లక్ష రూపాయలు డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఎకరానికి లక్ష రూపాయలు ఇవ్వాలి. అప్పుడే రైతు యొక్క కంట నీరు మనం తుడిచినట్లయితుంది. మరి అన్నదాత ఏడిస్తే మనకు మంచిది కాదు కనుక మరి అన్నదాతను సంతోష పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు ఖచ్చితంగా మంత్రిగా ఉన్నారు, మీరు రాష్ట్ర ప్రభుత్వంలో. ఇప్పుడే సంతోషం ఏరియాలో రేవంత్ రెడ్డి గారు చూసిర్రు. మరి ఇక్కడ పంట పొలాలు కూడా మునిగిపోయినాయి. మీరు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మరి ఖచ్చితంగా మంత్రి పదవి మీ యొక్క ఉపయోగాన్ని మీరు ఇక్కడ రైతులకు నష్టపరిహారం ఇచ్చి, లక్ష రూపాయలు నష్టపరిహారం ఇచ్చి మీ మంత్రి పదవికి అర్థం వచ్చేలా మీరు చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పాములు ఉంటాయి,
పాములు ఉంటాయి, కొద్దిగా కింద.
కట్ల పురుగులు ఉంటాయి.